Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.
అందరికీ నమస్కారం. శ్రీరామనవమి పండుగ తరువాత నుంచి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల రాక అనేది తథ్యం. ఈ కారణంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కుంభరాశి వారికి ఈ పండుగ తరువాత నుంచి ఎలాంటి కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలోకి రాబోయే వ్యక్తులు ఎవరు, ఏంటి అన్న ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మనం వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టివ్గా అదేవిధంగా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మకర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. వీరు ఏ రంగంలో చూసుకున్నా సరే నాయకత్వ లక్షణాలు వీరికి అత్యధికంగా ఉంటాయి. ప్రేమకు ఎంత ప్రాధాన్యతనిస్తారో స్నేహానికి కూడా అంతే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అవసరమైనప్పుడు సలహాలు సూచనలు ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా వారికి సహాయం కూడా చేస్తూ ఉంటారు. జీవితాంతం వారిని వీరి జీవితంలో కొనసాగించుకోవాలి అనుకుంటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయడానికి ముందుకొస్తారు. అందువల్ల వీరికి ఎప్పుడూ కూడా ఎనలేని ప్రేమ అనేది ఉంటుంది. వారి మీద సాంకేతిక రంగంలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతంగా ముందుకు దూసుకెళ్తూ ఉంటారు. వీరికి విద్య మీద చాలా మమకారం ఉంటుంది. ఇతరులు చెప్పే విషయాలను అమలు చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో అయితే వీరికి ఎవరైతే విషయాలు చెప్పారో వారి నుంచి ముప్పు వాటిల్లే అవకాశం ఉంటుంది. అందుకోసం వారి నుంచి సేకరించినటువంటి విషయాలను ఆ తర్వాత మీరు ఆలోచించాకే ముందుకు సాగితే బాగుంటుంది. అదేవిధంగా క్షమించే గుణం వీరిలో అత్యధికంగా ఉంటుంది. దీనివల్ల పక్క వాళ్ళు చెప్పినటువంటి విషయాలను ఖచ్చితంగా అనుసరిస్తారు. తర్వాత దూషించడానికి కూడా దూరంగా ఉంటారు. వీరి వల్ల ఎవరికి ఎంతగానో లాభం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొత్త వారిని కూడా ఎప్పుడూ సొంత వాళ్ళుగా చూస్తూ ఉంటారు. వీరికి ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. కానీ ఆరోగ్యంపై ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి జీవితంలో సంతోషానికి కరువే ఉండదు. ఇక ఇటువంటి అద్భుతమైన లక్షణాలు ఉన్నటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి కొన్ని కొన్ని మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయండి. ఖచ్చితంగా ఆ మార్పులు ఈ రాశి వారి జీవితంలో ప్రత్యేకంగా నిలవబోతున్నాయి.
మరీ ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఫైనాన్స్ పరంగా చాలా మంచి అద్భుతమైన సమయాన్ని వీరు సొంతం చేసుకుంటారు. అదేవిధంగా కెరీర్ పరంగా సాధారణమైన స్థాయిలో ఉన్న వీరికి దక్కేటటువంటి అవకాశాలు మాత్రం ఉన్నత స్థాయిలో ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి. మీ పై అధికారులతో మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీకు మీ పై అధికారులతో పాటు తోటి ఉద్యోగులకు ఇంకా ఇలా ఎన్నో విషయాలలో కమ్యూనికేషన్ లేదా ముఖ్యమైన పేపర్లకు సంబంధించిన విషయాలలో ఉన్నటువంటి సమస్యలను కూడా ఆ తీర్పుపై మీరు అనుగుణంగా ఉంటారు. అదేవిధంగా మీ యొక్క నిర్లక్ష్యం వల్ల మాత్రం మీ జీవితంలో అలాగే కొంచెం ఉద్యోగంలో అయితే ఒక సమస్య తలెత్తబోతోంది. అది కూడా తర్వాత నుంచి తొలగిపోతుంది. అలాగే మీకు ఉద్యోగరీత్యా అయితే స్వతహాగానే మీరు ఊహించని ప్రాంతంలో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అలా వచ్చినప్పటికీ కూడా భవిష్యత్తులో వృత్తిపరంగా అభివృద్ధికి సహాయపడుతుంది అన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి ఆరోగ్యపరంగా కొత్త మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి. అయితే సూర్యుని యొక్క సంచారం ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు తీసుకునే ఆహారం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. సమయానుకూలంగా భోజనం చేయకపోవడం,
లేదంటే అపరిపక్షమైన ఆహారం తీసుకోవడం, ఇలాంటి సమస్యల వల్ల కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే గనక మీ జీవిత భాగస్వామికి సంబంధించిన కార్యక్రమాల వల్ల మీకు మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి ఈ సమయంలో మీ మీద పడే అవకాశం, దానివల్ల మీకు అదృష్టం బాగా కలిసొస్తుంది. ఇక మీ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల మాత్రం తప్పుగా మాట్లాడటం జరుగుతుంది. ఇది మీకు ఎంతగానో బాధను కలిగిస్తుంది. అయినా కొద్ది కాలం తర్వాత అన్నీ సర్దుకుంటాయి. కానీ దూరంగా ఉండడం వల్ల చాలా మంచిది. మీకు ఆత్మీయులని చెప్పుకునే వారి కారణంగా పెట్టుబడి విషయంలో మోసపోతారు. కాబట్టి ఈ సమయంలో దూరంగా ఉండండి. అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఒకవేళ మీకు మంచి చేస్తారని చెప్పినా కూడా వారి గురించి కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి ఇంకా వారి గురించి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఆ తర్వాత మీరు రంగంలోకి దిగండి. అంతే తప్ప మీకు మీరుగా ఈ విషయాల్లో కానీ లేకపోతే ఎవరైనా ఈ విషయాలు చెప్పినప్పుడు ఆ విషయంలో కానీ అస్సలు అశ్రద్ధ చేయకండి. కీలకంగా మారుతుంది. అలాగే వ్యాపారం చాలా బాగా అభివృద్ధి అవుతుంది. సంబంధాలు, బాంధవ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. మీరు చెప్పిన పనిని సకాలంలో పూర్తి చేసుకుంటారు. అంతేకాదు మీరు దీనివల్ల నమ్మకం కూడా బలపడుతుంది. ఇక చాలా మంచి సమయం, అనుకూలించే సమయం అవ్వడం వల్ల
ఈ సమయాన్ని మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప ఖచ్చితంగా ఒప్పందాలు మాత్రం ఈ సమయంలో చేయకండి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే మరింతగా చదువుపై దృష్టి పెట్టాల్సిన సమయం కనిపిస్తుంది. అయితే పరీక్షలు రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. కానీ వివాదాలకు కానీ అదేవిధంగా ఖచ్చితంగా మీరు పోకుండా ఉంటే చాలా మంచిది. విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం దరఖాస్తు చేసుకునేవారు, ఉద్యోగం కోసం అప్లై చేసేవారు ఖచ్చితంగా అన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటర్వ్యూకు సంబంధించినటువంటి అన్ని విషయాలను ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఉండాలి. ఆ తర్వాత మీరు ఆ విషయాలను నిష్ణాతులై ఉంటే కనుక
మీకు ఖచ్చితంగా కలిసొస్తుందని ప్రత్యేకంగా చెప్పొచ్చు. అయితే బుధుడు ఖచ్చితంగా 7వ ఇంట్లో ఉండడం వల్ల మీకు మంచి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే కుంభరాశి నుంచి 8వదైన మీనారాశిలోకి శనిదేవుడు మారుతున్నాడు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏవైతే మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ అవకాశాలు ఉన్నాయో వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే చక్కగా ఉంటుంది. దీంతో పాటుగా మీ జీవితంలోకి వచ్చిన ఇద్దరు వ్యక్తుల కారణంగా చక్కగా మంచి ఫలితాలు కలగడం వల్ల వారికి మీరు సదా కృతజ్ఞతలై ఉంటారు. నాయకత్వ లక్షణాలు వీరికి అత్యధికంగా ఉంటాయి. ప్రేమకు ఎంత ప్రాధాన్యతనిస్తారో స్నేహానికి కూడా అంతే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అవసరమైనప్పుడు సలహాలు, సూచనలు ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా వారికి సహాయం కూడా చేస్తూ ఉంటారు. జీవితాంతం వారిని వీరి జీవితంలో కొనసాగించుకోవాలి అనుకుంటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయడానికి ముందుకొస్తారు. అందువల్ల వీరికి ఎప్పుడూ కూడా ఎనలేని ప్రేమ అనేది ఉంటుంది. వారి మీద సాంకేతిక రంగంలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతంగా ముందుకు దూసుకెళ్తూ ఉంటారు. వీరికి విద్య మీద చాలా మమకారం ఉంటుంది. ఇతరులు చెప్పే విషయాలను అమలు చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో అయితే వీరికి ఎవరైతే విషయాలు చెప్పారో వారి నుంచి ముప్పు వాటిల్లే అవకాశం ఉంటుంది. అందుకోసం వారి నుంచి సేకరించినటువంటి విషయాలను ఆ తర్వాత మీరు ఆలోచించాకే ముందుకు సాగితే బాగుంటుంది. అదేవిధంగా క్షమించే గుణం వీరిలో అత్యధికంగా ఉంటుంది. దీనివల్ల పక్క వాళ్ళు చెప్పినటువంటి విషయాలను ఖచ్చితంగా అనుసరిస్తారు. తర్వాత దూషించడానికి కూడా దూరంగా ఉంటారు. వీరి వల్ల ఎవరికి ఎంతగానో లాభం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొత్త వారిని కూడా ఎప్పుడూ సొంత వాళ్ళుగా చూస్తూ ఉంటారు. వీరికి ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. కానీ ఆరోగ్యంపై ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి జీవితంలో సంతోషానికి కరువే ఉండదు. ఇక ఇటువంటి అద్భుతమైన లక్షణాలు ఉన్నటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి కొన్ని కొన్ని మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయండి. ఖచ్చితంగా ఆ మార్పులు ఈ రాశి వారి జీవితంలో ప్రత్యేకంగా నిలవబోతున్నాయి.
మరీ ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఫైనాన్స్ పరంగా చాలా మంచి అద్భుతమైన సమయాన్ని వీరు సొంతం చేసుకుంటారు. అదేవిధంగా కెరీర్ పరంగా సాధారణమైన స్థాయిలో ఉన్న వీరికి దక్కేటటువంటి అవకాశాలు మాత్రం ఉన్నత స్థాయిలో ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి. మీ పై అధికారులతో మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీకు మీ పై అధికారులతో పాటు తోటి ఉద్యోగులకు ఇంకా ఇలా ఎన్నో విషయాలలో కమ్యూనికేషన్ లేదా ముఖ్యమైన పేపర్లకు సంబంధించిన విషయాలలో ఉన్నటువంటి సమస్యలను కూడా ఆ తీర్పుపై మీరు అనుగుణంగా ఉంటారు. అదేవిధంగా మీ యొక్క నిర్లక్ష్యం వల్ల మాత్రం మీ జీవితంలో అలాగే కొంచెం ఉద్యోగంలో అయితే ఒక సమస్య తలెత్తబోతోంది. అది కూడా తర్వాత నుంచి తొలగిపోతుంది. అలాగే మీకు ఉద్యోగ రీత్యా అయితే స్వతహాగానే మీరు ఊహించని ప్రాంతంలో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అలా వచ్చినప్పటికీ కూడా భవిష్యత్తులో వృత్తిపరంగా అభివృద్ధికి సహాయపడుతుంది అన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి ఆరోగ్యపరంగా కొత్త మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి. అయితే సూర్యుని యొక్క సంచారం ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు తీసుకునే ఆహారం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. సమయానుకూలంగా భోజనం చేయకపోవడం,
లేదంటే అపరిపక్షమైన ఆహారం తీసుకోవడం, ఇలాంటి సమస్యల వల్ల కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే గనక మీ జీవిత భాగస్వామికి సంబంధించిన కార్యక్రమాల వల్ల మీకు మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి ఈ సమయంలో మీ మీద పడే అవకాశం, దానివల్ల మీకు అదృష్టం బాగా కలిసొస్తుంది. ఇక మీ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల మాత్రం తప్పుగా మాట్లాడటం జరుగుతుంది. ఇది మీకు ఎంతగానో బాధను కలిగిస్తుంది. అయినా కొద్ది కాలం తర్వాత అన్నీ సర్దుకుంటాయి. కానీ దూరంగా ఉండడం వల్ల చాలా మంచిది. మీకు ఆత్మీయులని చెప్పుకునే వారి కారణంగా పెట్టుబడి విషయంలో మోసపోతారు. కాబట్టి ఈ సమయంలో దూరంగా ఉండండి. అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఒకవేళ మీకు మంచి చేస్తారని చెప్పినా కూడా వారి గురించి కూడా 1కి 10 సార్లు ఆలోచించి ఇంకా వారి గురించి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఆ తర్వాత మీరు రంగంలోకి దిగండి. అంతే తప్ప మీకు మీరుగా ఈ విషయాల్లో కానీ లేకపోతే ఎవరైనా ఈ విషయాలు చెప్పినప్పుడు ఆ విషయంలో కానీ అస్సలు అశ్రద్ధ చేయకండి. కీలకంగా మారుతుంది. అలాగే వ్యాపారం చాలా బాగా అభివృద్ధి అవుతుంది. సంబంధాలు, బాంధవ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. మీరు చెప్పిన పనిని సకాలంలో పూర్తి చేసుకుంటారు. అంతేకాదు మీరు దీనివల్ల నమ్మకం కూడా బలపడుతుంది. ఇక చాలా మంచి సమయం, అనుకూలించే సమయం అవ్వడం వల్ల
ఈ సమయాన్ని మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి.